Sangareddy జిల్లా సదాశివపేట పట్టణ పరిధిలోని బీసీ సంఘాల 42% రిజర్వేషన్ కల్పించాలని సంపూర్ణ బంద్గా ప్రకటించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, అటు కేంద్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి లేదని, బీసీలకు న్యాయం చేసే ఆలోచన కూడా లేదని బీసీ బంద్లో భాగంగా సదాశివపేటలో సంపూర్ణంగా బంద్ పాటించారని బీఆర్ఎస్ పట్టణ మండల నాయకులు ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ అభిప్రాయాలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు చీల మల్లన్న, మండల అధ్యక్షులు కొత్తగొల్ల ఆంజనేయులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పైసలు సాయి కుమార్, మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కపట నాటకం ఈరోజు బయటపడింది. ఎందుకంటే గతంలో గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉండగా జీవో పాస్ చేసి ఎలక్షన్ పోదామని అనుకోవడం కేవలం బీసీలను మోసం చేయడమే అని చెప్పేసి అందరికీ స్పష్టంగా అర్థమైంది. గతంలో కేసీఆర్ గారు 32% స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఇస్తూ జీవో జారీ చేసిన విషయం అందరికీ తెలుసు. అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ సర్పంచ్ కోర్టు పోవడం వల్ల దానిపైన స్టే రావడం జరిగింది. ఈ విషయం తెలిసి కూడా కేవలం బీసీ ప్రజల్ని మోసం చేయడానికే ఈ కొత్త జీవో ఇచ్చి కొత్త నాటకం తెరవేపిండు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఈ బీసీ జీవో ఇచ్చిన తర్వాత అందరు పార్టీలను తీసుకొని కేంద్రంలో ఢిల్లీలో ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. కానీ వారు చేసిన ధర్మం తూసుమంత్రంగానే చేసిరు. ఆ ధర్నా కూడా రాహుల్ గాంధీ రాకపోవడం కూడా అందరికీ మొన్ననే అసెంబ్లీలో స్పష్టంగా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది, ఈ బీసీ చట్టాలు చేయడం ఈ విధంగా కాదు, ఏదైనా ఢిల్లీలోనే తేలాలి, సెంట్రల్ సపోర్ట్ లేనిది ఈ బీసీ రిజర్వేషన్ అమలు కాదు అని తెలుసు. కేవలం వీళ్ళు అలది కాని హామీలు ఇచ్చి ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అయినా వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు చేయడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందనే విషయం అందరికీ తెలుసు. గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు ఓట్లు అడగడానికి వస్తే చెప్పులు తీసుకొని కొడతారనే విషయం అందరికి తెలుసు. కాబట్టి కొత్త నాటకం బీసీలను మోసం చేయడానికి ఒక కొత్త నాటకాన్ని ముందుకు తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి విషయం ఈ రోజుతో బీసీ బిడ్డలకు అందరికీ అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా ఇకపైన బీసీలను మోసం చేస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ.
జరుపుకోవడం జరిగింది. ఈ బంద్కు సంపూర్ణంగా భారత రాష్ట్ర సమితి అయినటువంటి పార్టీ మా కేటీఆర్ గారు కార్యనిర్వాహక అధ్యక్షులు బంద్ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు బీసీ జేఏసీ బంద్లో పాల్గొంటా ఉన్నారు. ఒకటే కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నాం, మీరు అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చారు. కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో బీసీలను మోసం చేసిర్రు. మరోసారి కూడా బీసీలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఏదైతే మొన్న జీవో ఇచ్చిర్రో 9వ జీవో నంబర్ 9 జీవో ఎట్టి పరిస్థితుల్లో అది కోర్టులో నిలబడదు, ఇది చట్ట ప్రకారం చెల్లదు అని తెలిసి కూడా బీసీలను మేము కొట్టినట్లు చేస్తాం, మీరు ఏడ్చినట్లు చేయండి అని చెప్పి ఈరోజు ప్రజలను, బీసీ ప్రజలను వంచిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఈ బీసీ రిజర్వేషన్ 42% ఎప్పుడైతే అమలు కావాలంటే ఖచ్చితంగా ఇది పార్లమెంట్లో మా కేటీఆర్ గారు మొన్న కారుకృష్ణ గారు వాళ్ళు వచ్చి మద్దతు చెప్పిన సందర్భంగా ఈ మాట అనడం జరిగింది. ఇది గల్లీలో కాదు, ఢిల్లీలో చేసినటువంటి పంచాయతీ ఉన్నది. ఖచ్చితంగా మనం 9 షెడ్యూల్లో చేర్చే వరకు అందరం కూడా అఖిలపక్ష ఇంకా ఏర్పడి అన్ని పార్టీలతో గతంలో తెలంగాణ
బీసీ బంధు సోదరులందరూ కూడా 42% రిజర్వేషన్ గురించి పోరాటంలో అందరూ కూడా సమాయత్తమై యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 42% బీసీలందరూ కూడా ఈరోజు ఏకకంఠంగా ముక్తకంఠంతో ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఏదైతే అంబేద్కర్ గారు ప్రతిపాదించినటువంటి స్ఫూర్తిని 42% కాకుండా సామాజిక న్యాయం జరగాలనేటువంటి ఒక ఉద్దేశంతో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. మరి అదే స్ఫూర్తిగా ఇంతవరకు కూడా రాజ్యాంగ నిర్మాణం చేసినటువంటి రాజ్యాంగ పట్టుతో మరి 42% అనేది ఈ రోజు రిజర్వేషన్ కల్పిస్తే సామాజిక న్యాయం జరిగి బీసీలందరూ కూడా సముచిత న్యాయం జరుగుతున్న విషయాన్ని మనం అందరం కూడా ఏకీభవించి రాబోయే కాలంలో కూడా ఎంతటికైనా తెగించి బీసీ రిజర్వేషన్ 42% తెచ్చుకోవడానికి అందరం కూడా సమాయత్తమై పనిచేయాలంటూ ఈ రోజు సదాశివపేట పట్టణమే కాకుండా మండల స్థాయి నుంచి మరి అందరం కూడా ఏకకంఠంగా తెలంగాణ రాష్ట్ర పార్టీ సందర్భంగా అందరం కూడా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తూ బీసీల పట్ల ఇప్పటికి కూడా వివక్ష చూపిస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో బీసీలంతా ఏకమై ఏకకంఠంతో 42% ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి ప్రభుత్వం పంపిందో దానికి ఏదైతే ఆ చట్టానికి సంబంధించి పట్టణ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. అదే రకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాల ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ఏ రకంగా అయితే చెప్పి ఈరోజు మనం తెలంగాణ సాధించుకున్నామో అదే రకంగా మనం ఈరోజు ప్రచారం చేస్తూ క్రోడీకరిస్తూ అదే రకంగా మనం బీసీ యొక్క చట్టాన్ని కూడా సాధించుకోవడానికి మనం ఏకకంఠ చేసింది. ఏదైతే ఈ తప్పులు చేస్తూ ఉందో ఆ తప్పులన్నింటినీ మనం బీసీ ప్రజలుగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లు సాధించే వరకు మేము బీసీల పక్షాన నిలబడతాం. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడుతుంది. ప్రజల పక్షాన నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే సాధించామో అదే రకంగా బీసీ రిజర్వేషన్ కూడా సాధిస్తామని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ జై తెలంగాణ.
పట్ల కేంద్ర రాష్ట్ర వైఖరి, బీసీల పట్ల కేంద్ర రాష్ట్ర వైఖరి, బీసీల పట్ల కేంద్ర రాష్ట్ర వైఖరి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. 42% రిజర్వేషన్ వెంటనే, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. 42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే, బీసీల ఐక్యత.